హరే కృష్ణ. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు గోంగూర పచ్చడి చూపించబోతున్నాను. సింపుల్గా చేసుకునే ప్రాసెస్. బాణీలో నూనె వేడైన తర్వాత గోంగూర వేసేసుకోవాలి. కట్ చేసి కడిగి కట్ చేసుకున్న గోంగూర గోంగూరను కడిగిన తర్వాత మాత్రమే కట్ చేసుకోవాలి, లేదంటే పులుపు తగ్గిపోతుంది. ఇది దగ్గరగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు గోంగూర అంతా దగ్గరగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో ఇందులో రెండు నిమ్మకాయలంత చింతపండు గుజ్జు వేసుకొని బాగా ఉడకబెట్టుకోవాలి. ఇది పులిహోర గోంగూర అంటారు. దీన్నే మీకు ఇన్స్టెంట్గా ఎట్లానో చూపిస్తున్నాను. ఇది ఉడికేటప్పుడే ఇది ఉడికిపోయింది. దీంట్లో రెండు స్పూన్లు ఉప్పు, రెండు స్పూన్ల కారం. కారం కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, పులుపు ఉంటుంది కాబట్టి. వేపి వేపి పెట్టుకున్న ధనియాల పొడి, ధనియాలు వేపి పొడి పొడి చేసుకున్న పొడి రెండు స్పూన్లు, శనగపప్పు మినపప్పు వేపి పొడి చేసుకున్నది రెండు స్పూన్లు, కొంచెం మెంతిపిండి. ఇది మొత్తం కలిపేసుకొని చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. ప్రొసీజర్ అయితే మారింది కానీ సేమ్ టేస్ట్ మాత్రం మారదు. అన్నీ వేపుకొని ఒకేసారి మొత్తం అన్నీ కలిపి పౌడర్ చేసుకుంటే అది దీంట్లో కలుపుకుంటాము. ఇది విడివిడిగా వేస్తున్నాను, అంతే తేడా. తాలింపు వేగిపోతుంది. ఇంగువ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఇంగువ. ఇప్పుడు ఉడికిపోయిన గోంగూర పచ్చడిలో తాలింపు వేసేసుకుందాం. గుమగుమలాడే గోంగూర పచ్చడి రెడీ.
ఇది నెల రోజులైనా నిలువ ఉంటుందండి. నచ్చితే ట్రై చేయండి. హరే కృష్ణ. ఇది వెల్లుల్లిపాయ లేకుండా చేశాను కాబట్టి కృష్ణయ్యకి కూడా నివేదన చేయొచ్చు. హరే కృష్ణ. పర్వదినాల్లో కూడా తినచ్చు.